నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని వివిధ ప్రాంతాలలో పోలీసులు కానీ, ట్రాఫిక్ పోలీసులు కానీ, అలాగే ఇతర అధికారులు ఎవరైతే ఉన్నారో తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారో. ఈ యొక్క తనిఖీలలో భాగంగా అకామా లేని వారిని, రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్ పోలీస్ అధికారులు ఆల్ ఫైహా రోడ్డులో సాధారణ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా నలభై తొమ్మిది లిరికా మాత్రలు, సైకోట్రోపిక్ పదార్థాలను స్వాధీనం చేసుకొని ఒక మాదక ద్రవ్యాల వ్యాపారిని అరెస్టు చేశామని చెప్పేసి అనుమానితుడు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అంగీకరించాడు. అలాగే విక్రయించడానికి మరొక వ్యక్తిని కలవడానికి నేను ఈ యొక్క మాదక ద్రవ్యాలు తీసుకుని వెళుతూ ఉన్నానని చెప్పేసి అతనైతే నేరం అంగీకరించడం జరిగింది. అలాగే తదుపరి విచారణ కోసం ఆ యొక్క వ్యక్తిని సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పేసి, అలాగే పెట్రోలింగ్ అధికారులు ఆ యొక్క వ్యక్తిని ఎలా కనుగొన్నారంటే అతని యొక్క ప్రవర్తన అనుమానాస్పదంగా ఉందని చెప్పేసి మేమేదైనా ప్రశ్నలు అడిగినప్పుడు అతను దిక్కు తోచకుండా అలా ఇలా చూస్తూ భయపడుతూ సమాధానాలు చెప్పడంతో అతని యొక్క మొత్తం వాహనాన్ని తనిఖీ చేసిన తర్వాత మాదక ద్రవ్యాలు కనుగొన్నామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి ఎక్కడికైనా పోలీసులు చెకింగ్లకు వెళ్ళినప్పుడు మనం ఏదైనా తడబడుతూ ఉన్నామంటే కానీ మనం ఏదో దాస్తూ ఉన్నామో లేకపోతే చట్టవిరుద్ధంగా ఏదైనా చేస్తూ ఉన్నామని చెప్పేసి పోలీసులు వెంటనే కనిపెడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.